అంటే వ్యవసాయంలో మూడు విధానాలు. పంట వేసకంటే ముందుండే పరిస్థితులు, పంట వేసినప్పుడు పంటకు అవసరమైన పనులు చేయడం. మూడో విధానం పంట పండించిన తర్వాత అమ్ముకునే విధానం. అంటే పంట వేయకంటే ముందు భూమి చదును చేసుకొని ఇత్తనాలు దుక్కి దున్నడము చేయడం అనేది మొదటి ప్రాథమిక ఇది. తర్వాత పంట వేసిన తర్వాత దానికి వేసే ఎరువులు, రసాయనాలు వాటిని కాపాడుకోవడం రెండో విధానం. మూడవ విధానము పండించిన పంటను కోసి మార్కెట్లకు అమ్ముకోవడం. మూడు విధానాలు kcr లోపభూయిష్టంగా ఉన్నది. పంట ఇత్తనాలు వేసినప్పుడు నష్టం జరిగితే రైతు బీమా అవసరం. పంట వేసినాక చేతికొచ్చే సమయంలో ప్రకృతి వైపరీత్యాలు జరిగితే పంట బీమా అవసరం. పండించిన పంట కళ్ళాలకు తీసుకుపోయి కొట్టుకుపోయో లేకపోతే తడిసిపోతే వస్తే రైతు బీమా అవసరం. ఈ మూడు విధానాలు kcr ఫెయిల్ అయ్యి నాలుగో విధానం తెచ్చిండు. ఏది? నువ్వు చచ్చిపో 5 లక్షలు ఇస్తా అని. రైతు బీమా నువ్వు ఇస్తున్నావంటే నువ్వు చచ్చిపో ప్రోత్సాహకం ఇస్తా అన్నట్టు. నేనేమంటున్నంటే పంట బీమా పథకం ముఖ్యము. రైతుకు 3 లెవెల్స్లో రైతుకి ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఒకటి, భూమిని చదును చేసుకొని విత్తనాలు వేసుకోవడం మొదటిది. ఈ విత్తనాలను పండించే వరకు అంటే దాంట్లో అవసరమైన ఎరువులు, ఫర్టిలైజర్స్, లేకపోతే కెమికల్స్ ఏం కొట్టాలి, లేకపోతే పురుగు వస్తే ఏం కొట్టాలి, వాటి నుంచి కాపాడుకోవడానికి రెండో విధానం. పంట చేతికి వచ్చినాక అమ్ముకోవడం మూడో విధానం. ఈ మూడు విధానాలను కాంగ్రెస్ పార్టీ నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకెళ్తుంది. అందుకే మేము నా పిఐఎల్ ఉంది, మీరు కోర్టులో చూడండి, 2015లో ఫైల్ చేసిన కాంప్రహెన్సివ్ అగ్రికల్చర్ పాలసీ మీద సీడ్ కంపెనీలు మోసం చేస్తే, నకిలీ విత్తనాలు ఇస్తే, నకిలీ దానికోసమే మీకు స్పష్టంగా ఇక్కడ ఒక పాయింట్ను క్లియర్గా పెట్టిన. మీరెవ్వరు ఏడవ పాయింట్ ఏముంది? నకిలీ విత్తనాలు, పురుగు మందుల విక్రయదారులపై ఉక్కుపాదం, వారి ఆస్తులు జప్తు చేసి రైతులకు నష్టపరిహారం, బాధ్యులపై పీడీ యాక్ట్ కేసులతో కఠిన చర్యలు. సో రైతుకు నకిలీ విత్తనాలు అమ్మాలంటే లాగు తడవాలి, నకిలీ ఎరువులు అమ్మాలంటే లాగు తడవాలి, నకిలీ రసాయనాలు అమ్మాలంటే వారు సావుకొచ్చింది అనుకోవాలి. ఇవాళ kcr పరిపాలనలో విచ్చలవిడిగా పెట్టరేగిపోయి నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు, నకిలీ రసాయనాలు అమ్మి లక్షలాది ఎకరాల పంట సాగు కారణము. ఇవాళ వరంగల్ ప్రాంతంలో మిర్చి రైతులకు గులాబీ తెగులు వచ్చి మొత్తం సర్వనాశనమైన లక్షల ఎకరాల. అసలు ఇత్తనాలు ఇచ్చినోడు ఎవడు, ఆ తెగులు ఎందుకు వచ్చింది, సైంటిస్టులు ఎక్కడికి పోయినరు? గతంలో చిన్న పంటకు తెగులు వస్తే జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్లు, సైంటిస్టులు వెళ్ళి పరిశీలించి ఏం పురుగు వచ్చింది, ఆ పురుగుకు ఏం మందు కొట్టాలో సలహా ఇచ్చి కంప్లీట్గా ఇచ్చేటోళ్ళు, ఎంబడే నష్టపరిహారం ఇచ్చేటోళ్ళు. ఇవాళ రైతు బీమా లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, మేము బోనస్ లేదు. అంటే ఒకవేళ పెట్టుబడి ఎక్కువ అయ్యి పంట పండించిన తర్వాత లాభసాటిగా లేకపోతే కనీస మద్దతు ధరకు బోనస్ కలిపి ఇవాళ ఛత్తీస్గఢ్లో ఉన్నది అదే 1960 రూపాయలు కనీస మద్దతు ధర వడ్లకు ఉంటే 2500 కొంటుండ్రు. అంటే ప్రతి క్వింటాల్కు 540 రూపాయలు బోనస్ ఇచ్చి కొంటుండ్రు. ఎందుకు? రైతుకు లాభసాటిగా చేయాలని. సో ఇక్కడ గతంలో కాంగ్రెస్ ఇత్తనాలు ఇచ్చేది, ఎరువులు ఇచ్చేది, వ్యవసాయ పనిముట్లు ఇచ్చేది, పండించిన పంటను మార్కెట్లో అమ్ముకోవడానికి అవకాశం ఇచ్చేది, దానికి గిట్టుబాటు ధర ఇచ్చేది. ఈ అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేసిండు. ఈ అన్ని వ్యవస్థలు దెబ్బతినడంతో రైతు ఆత్మహత్య చేసుకుంటుండు. ఆ సబ్బాష్ ఆత్మహత్య చేసుకున్నావు కదా, 5 లక్షలు తీసుకుపో, నీ కుటుంబంలో ఒకడు పోయిండు కదా, 5 లక్షలు తీసుకుపో అంటుండు. ఇది దుర్మార్గం. KCRని ఈ పని చేసినందుకు ఊరేసినా తప్పులేదు. నేను ఈ వేదిక మీద నుంచి సూటిగా kcr కుటుంబానికి సూచన చేస్తున్నా, మీ కుటుంబంలో ఒకరు ఆత్మహత్య చేసుకోండి. ఈ తెలంగాణలో ఉన్న ప్రతి రైతుకు జోడబట్టి అడుక్కొచ్చాను 10 కోట్ల రూపాయలు ఇస్తాం, నా బాధ్యత. ఎంతైతే రైతు డిక్లరేషన్ మీద నేను అకౌంటబిలిటీ తీసుకున్నానో, kcr కుటుంబంలో ఒకరు ఆత్మహత్య చేసుకుంటే 10 కోట్ల రూపాయలు నేను ఇస్తా నష్టపరిహారము చేసుకోమను. ఇవాళ రైతులు తెస్తే 5 లక్షల రూపాయలు ఇస్తా అంటాడు ఎదవా. ఇవాళ రైతు బీమా పథకాన్ని పంట బీమా పథకం ఎత్తేసి రైతు బీమా పథకం పెడతాడు. ఇంతకంటే ఎదవ ఎవడన్నా ఉంటాడా? అట్లాంటి ఎదవ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు. ఇది దుర్మార్గం. ఇవాళ నకిలీ విత్తనాలు అమ్మటోడు ఏమన్నాడు, ఆయన చుట్టం ఉంటాడు. నకిలీ ఎరువులు అమ్మటోడు ఆయన కమిషన్లు ఇస్తాడు. మార్కెట్లో దోపిడీ చేసే దళారులు, మిల్లర్లు ఆయన కమిషన్లు ఇస్తారు. ఇవాళ రైతుల చావులకు kcr కారణము. KCR అమరవీరుల స్తూపం దగ్గర నించోబెట్టి AK-47 పెట్టి కాల్చినా కూడా తప్పులేదు. అంత నీచుడు, నికృష్టుడు, దుర్మార్గుడు ఈ భూమి మీదనే లేడు. అట్లాంటి ఎదవ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉండడం అనేది అత్యంత దుర్మార్గం. కాబట్టి నేను చెప్తున్నా, పంట బీమా పథకం ముఖ్యం. ప్రకృతి వైపరీత్యాల వల్లనో, నకిలీ విత్తనాల వల్లనో, నకిలీ ఎరువుల వల్లనో రైతు నష్టపోతే నష్టపరిహారం అక్కడిస్తే రైతు బతుకుతాడు. ఇవన్నీ చేసి నువ్వు చస్తే 5 లక్షలు ఇస్తా అంటాడా? అట్లాంటి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడు. ఈ విషయాలన్నీ రైతులకు వివరిస్తాం. రైతు రచ్చబండ పెట్టింది, గ్రామాలకు పోయేది. 21న జయశంకర్ సొంత ఊరికి పోతున్నా నేను, పోయాడు కూర్చొని చెప్తా ఎదవేషాలు ఎట్లేస్తున్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. జయశంకర్ గారు ఆత్మ ఎంత క్షోభిస్తుందో జయశంకర్ గారు పుట్టిన ఊర్లో కూర్చొని రచ్చబండ పెట్టి అక్కడ చెప్తా. ఇంత దుర్మార్గమైన విధానం ఈ దేశంలో లేదు.
దీన్ని మార్చాలి. దీనికోసం కాంగ్రెస్ కొట్లాడుతుంది. ఈ విధానాన్ని తీసుకురావడానికి kcr చేస్తున్న దుర్మార్గమైన విధానాన్ని ఎదిరించడానికి కాంగ్రెస్ పార్టీ ఉంది. మంచి విధానాలు తీసుకొచ్చి రైతులను ఆదుకోవడానికి, బ్రతకడానికి ఏం కావాలో ఇయ్యమని నేనంటున్నా, సస్తే ఇస్తా అని kcr అంటున్నా. ఇంతే తేడా టీఆర్ఎస్కు కాంగ్రెస్కు ఉన్న తేడా. రైతు కష్టపడు, నీ కష్టానికి నీ శ్రమకు గుర్తింపిస్తా, గిట్టుబాటు ధరిస్తా అని నేను చెప్తున్నా. నువ్వు ఇవన్నీ చేసి దివాలా తీసి పరువు కోసం నువ్వు జావు, సస్తే నీకు 5 లక్షలు ఇస్తా అని kcr అంటున్నా. 5 లక్షలు ఇచ్చింది సిగ్గు రాకుండా ఆయన జన్మదినం రోజు ఆయన వ్యవసాయ శాఖ మంత్రి ట్విట్టర్లో పెడితే 74,000 మంది రైతులను చంపినాం, తలకు 5 లక్షలు నజరాన్ని ఇచ్చినామని. ఇదానే తెలంగాణ విధానం. దీనికోసమా తెలంగాణ తెచ్చుకున్నది? ఈ దుర్మార్గమైన విధానము kcr పాలనలో వేలాది మంది రైతులు చచ్చిపోతుంటే సిగ్గు శరం లేకుండా తల వంచుకోవాల్సిన kcr తలెత్తుకొని దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో ప్రకటనలు ఇచ్చిండు, కొంకిణి భాషలు ఇచ్చిండు, సిక్కింలు ఇచ్చిండు, గోవాలు ఇచ్చిండు, కశ్మీర్లు ఇచ్చిండు. ఏది మేము 74,000 మంది రైతులను చంపినాం, దండేసినాం, 5 లక్షలు ఇచ్చినామని. ఈ విధానానికి పూర్తిగా వ్యతిరేకం కాంగ్రెస్ పార్టీ. రైతుకు అవసరమైన అన్ని రకాలుగా సహాయం ఇస్తాం. రైతులు బ్రతికుండాలని మేము కోరుకుంటున్నాం, బ్రతికించాలని మేము కోరుకుంటున్నాం. దానికోసమే మేము ప్రయత్నం చేస్తున్నాం.
సార్, ఇప్పుడు 2014 నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా పోడు వ్యవసాయం చేసుకున్నటువంటి రైతుల పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. ప్రతి వర్షాకాలంలో కూడా అటు అటవీ శాఖ అధికారులకు పోడు వ్యవసాయం చేసుకునే రైతుల మధ్య ఒక యుద్ధ వాతావరణం ఏర్పడింది. గోదావరి నదీ పరివాహ ప్రాంతంలో మొత్తం కూడా ఇదే పరిస్థితి. మీరు పోడు వ్యవసాయం చేసుకునే రైతులకు పట్టాలు ఇస్తామంటున్నారు, క్రయ విక్రయాలకు కూడా ఇస్తున్నట్టున్నారు. వారికి కూడా ఇప్పటివరకు రైతు బంధు ఇవ్వడం లేదు సార్. అంటే మీరు పోడు వ్యవసాయం సంబంధించిన రైతులను ఆదుకునే విధంగా గిరిజన రైతులు, నోరు లేని రైతులు, ఎందుకంటే మేము తెలంగాణ జర్నలిస్ట్ అధ్యయన వేదిక ద్వారా పోడు వ్యవసాయం చేసుకున్న రైతులు అందరూ కూడా మేము మాట్లాడడం జరిగింది. చాలా దయనీయమైన పరిస్థితిలో ఉంది. పోడు వ్యవసాయం చేసుకునే రైతుల పట్ల కాంగ్రెస్ పార్టీ ఒక స్పష్టమైనటువంటి అంటే స్పష్టత ఇవ్వండి సార్. ఇంకా
తప్పకుండా మేము స్పష్టమైన విధానం ఉన్నాము. 2006 అటవీ హక్కుల చట్టం తెచ్చిందే కాంగ్రెస్ పార్టీ. అటవీ హక్కుల చట్టం తీసుకొచ్చే పోడు రైతులను మేము కాపాడినాము. ఇవాళ ఇంకా మిగిలి ఉండి నిజమైన హక్కుదారులు, నిజమైన లబ్ధిదారులు ఉన్న వాళ్ళకి ఇవ్వడమే కాకుండా వాళ్ళకి అవసరమైన అన్ని రకాల సహాయక చర్యలు కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది. 2006లో చట్టం చేసి తెలంగాణలో దాదాపుగా 4 లక్షల ఎకరాలకు పట్టాలు ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. వాళ్ళని కాపాడే బాధ్యత కూడా మాదే. అందుకే స్పష్టంగా మేము విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నాము. ఇది ఎవరి తాత జాగీరు మేము పంచిపెడతలేము. ప్రజల ఆస్తి, నిజమైన పేదలకు పంచిపెట్టాలన్న ఆలోచన ఉన్నాం. నిజమైన పేదలకి అధికారం కల్పించాలనుకుంటున్నాం. స్పష్టమైన విధానాలతో కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఎలాంటి శశపిశలు అవసరం లేదు. మా ఆదివాసులకు, మా గిరిజనులకు ఈ వేదిక మీద నుంచి నా విజ్ఞప్తి ఒకటే, మేమున్నాం మిమ్మల్ని కాపాడడానికి, మీకు అండగా నిలబడడానికి మేమున్నాం. వీటన్నిటిని అమలు చేస్తాను. రాహుల్ గాంధీ గారు స్వయంగా ఇక్కడికి వచ్చి మీకు మాట ఇచ్చిండు. రాహుల్ గాంధీ గారి మాట శిలాశాసనం. వాళ్ళ అమ్మ తెలంగాణ ఇస్తా, మీ మనసులో ఉన్న ఆకాంక్ష నాకు తెలుసు అని వాళ్ళ తల్లి కరీంనగర్ జిల్లాలో ఇచ్చిన మాట కట్టుబడి హరిహరాదులు అడ్డం వచ్చిన రాజకీయ దురంధరులు ఎన్ని రకాల లాబీలు చేసినా చివరికి ఆంధ్రప్రదేశ్లో పార్టీ చచ్చిపోయి తెలంగాణలో చావు బతుకుల మధ్య నుండి కేంద్రంలో ప్రభుత్వాన్ని కోల్పోయినా తెలిసే తెలంగాణ రాష్ట్రం ఇచ్చినామని రాహుల్ గాంధీ గారే స్వయంగా చెప్పారు. ఒక్కసారి ఆ కుటుంబం మాట ఇస్తే తిరుగులేదు. అందుకే స్వయంగా రాహుల్ గాంధీ గారు వరంగల్కి వచ్చి మాట ఇచ్చిండ్రు. ఇది agreement between farmers and Congress party అన్నాడు. కాబట్టి మీరు ఎవ్వరికి ఎలాంటి అనుమానాలు అక్కర్లేదు. That is our responsibility. డెఫినెట్గా మేము ఆ పని చేసి తీరుతాం. ధన్యవాదాలు మిత్రులారా.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.